చేస్తున్న ప్రతి పనిని బట్టి, మనం చేస్తున్న ప్రతి క్రియను బట్టి ఒక రోజు న్యాయపీఠం ఎదుట నిలబడాలి వస్తుందని ఎందుకు మనుషుడు ఆలోచన చేయలేకపోతున్నాడు? ఎంతసేపు కూడా వాళ్ళు అంటున్నారు వీళ్ళు అంటున్నారు అని కాకుండా అసలు ఎక్కడ మానవుడు చెడిపోతున్నాడు, దేని ద్వారా మానవుడు చెడిపోతున్నాడు, దీన్ని అరికట్టాలన్న ఆలోచన ఎందుకు జనాల్లోనికి రావట్లేదు? ఎందుకు చెడ్డమైన వాటి కొరకు డబ్బును, సమయాన్ని వృధాయించి మనుషుల్లోనికి వ్యతిరేకతను తీసుకురావటం ఎందుకు? ఇక్కడ అంటున్నాడు, మనం చేసే ప్రతి క్రియను బట్టంట, మనం చేసే ప్రతి పనిని బట్టంట ఆ రోజు న్యాయపీఠం ఎదుట, క్రీస్తు అనే న్యాయపీఠం ఎదుట ప్రత్యక్షం కావాలి ఉన్నది మనం చేసిన ప్రతి పని కూడా. ఎందుకంటే ఈ దేహం ఇచ్చింది దేవుడు. ఏదో నువ్వు అనుకుంటే నేను అనుకుంటే తయారు చేయబడలా, నువ్వు అనుకుంటే నేను అనుకుంటే ఏర్పరచబడలా, నువ్వు అనుకుంటే నేను అనుకుంటే తల్లి గర్భంలో నుండి బయటికి రాలా. ఈ దేహం ఇచ్చింది దేవుడు, ఈ దేహాన్ని పోషిస్తుంది దేవుడు, ఈ దేహాన్ని అభివృద్ధి పరుస్తుంది దేవుడు, ఈ దేహాన్ని కాపాడుకుంటుంది దేవుడు. దాన్ని లెక్క అడగవలసింది కూడా దేవుడు.
ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక వందనాలు. ప్రియమైన దేవుని బిడ్డలారా, వీడియో ద్వారా మీ ముందుకు రావటానికి గల కారణం ఏంటి అని అంటే, మధ్యకాలంలో చాలా దుమారం రేపుతున్న ఒక వ్యాఖ్య పైన చాలామంది స్పందిస్తున్నారు. అదే తండ్రి సన్నిధి మినిస్ట్రీ shalem raju గారు ఒక వ్యాఖ్యలు చేశారు మల్లెపూల గురించి. మల్లెపూలు పెట్టుకున్న వారు అందరూ కూడా బజారు మనుషులు అని ఆ దైవ సేవకులు చెప్పిన వీడియో మీద చాలామంది కూడా దుమారం రేపుతూ ఈరోజు చాలా మహిళలు కూడా వ్యతిరేకంగా మాట్లాడుతూ చాలా దుమారం రేపుతూ ఉన్నారు. అయితే నేను ఈరోజు దాని గురించి మాట్లాడటానికి రాలేదు, కానీ నేను ఒకటి మీకు తెలియజేయాలని ఆశపడుతున్నాను. ఈ లోకములో ఉన్న వాటి అన్నిటికంటే విలువైనది ఏంటి అని అంటే మానవుని యొక్క దేహము అని మనందరికీ తెలిసిందే. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మనం గమనించాల్సింది ఏంటి అంటే, ఒక రోజులో మనము పెట్టుకొని వాడిపోయాల్సిన ఈ పువ్వు గురించి ఎంత ఆలోచన చేస్తున్నప్పుడు మన దేహము గురించి మనం ఇంకా ఎంతగా ఆలోచన చేయాలి. బైబిల్లో ఒక మాట రాయబడింది. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 6:19 అంటాడు కదా, మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరు ఎరగరా? మీరు మీ సొత్తు కారు. ఈరోజు చూసుకున్నట్లయితే చాలా మంది కూడా దైవ సేవకుడు స్త్రీలను అవమానపరిచాడు, స్త్రీలను కించపరిచాడు, మల్లెపూలు పెట్టుకున్న వాళ్ళందరూ బజారు మనుషులు అన్నాడు, లేకపోతే మల్లెపూలు పెట్టుకున్న వాళ్ళందరూ ఇలా ఇలా అన్నాడని చెప్పేసి చాలా మంది అంటున్నారు. కానీ ఒకటి చాలా మంది తెలుసుకోలేకపోతుంది ఏంటంటే, ఈ లోకంలో మన కంటికి కనపడుతున్నవన్నీ కూడా మనుషుని కోసము తయారు చేసినయే. కానీ దేవుడు మన దేహమును ఇక్కడ అంటున్నాడు కదా, ఏమన్నాడు? మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడినది. ఇది కనపడుతున్న ఈ దేహము, ఈ శరీరం అనేది ఎవరి ద్వారా మనకు అనుగ్రహింపబడుతుంది అని అంటే దేవుని వలన మనకు అనుగ్రహింపబడుతుంది. దీన్ని మనం ఎంత పరిశుద్ధంగా ఉంచుతున్నాం, దీన్ని మనం ఎంత పవిత్రంగా ఉంచుకుంటున్నాం, దీన్ని మనము ఎంత పరిశుద్ధంగా ఉంచుకొని దేవునికి అప్పగిస్తున్నాం అనే విషయంలో ఎందుకు చాలా మంది ఈ దినం ఆలోచన చేయలేకపోతున్నారు? కేవలము ఒక రోజు, ఒక గంట, ఒక పూట ఉండి వాడిపోయే ఆ యొక్క పూల గురించే చాలా మంది కూడా బాధపడుతూ చాలా కించపరిచాడు అది దాన్ని ఆలోచన చేస్తున్నారు కదా. అయితే ఈ లోకంలో చాలా మంది కూడా తమ దేహము ద్వారా ఎన్నో అపవిత్రమైన పనులు చేస్తున్నారు. స్త్రీలను గురించి మనం చూసుకున్నట్లయితే స్త్రీలను దేవుడు ఎంతగానో గౌరవించి ఆమెకు ఒక బాధ్యతను అప్పగించాడు. భర్తని భార్యని గౌరవించి ఒక బాధ్యతను అప్పగించాడు. అయితే ఈ దేహమును దేవుడిచ్చి దీనిని పవిత్రపరిచి వస్త్రముల చేత దేవుడు కవరపరిచినప్పుడు ఈ రోజు సమాజము ఈ దేహమును స్త్రీలు కానీ, స్త్రీలు ముఖ్యంగా స్త్రీలు ఎంత పవిత్రంగా దాన్ని వాళ్ళు ఉపయోగించుకుంటున్నారు. వస్త్రధారణలో, కట్టుకునే వస్త్రాల్లో కానీ వేసుకునే దుస్తుల్లో కానీ ఎంత అపవిత్రంగా దాన్ని వాడుకుంటున్నారు. మనం చూసుకున్నట్లయితే సోషల్ మీడియాలో చాలా విపరీతంగా కనపడుతున్నారు. హాఫ్ ఆఫ్ బట్టలు వేసుకోవటము, హాఫ్ ఆఫ్ అన్ని కూడా కనపడే రీతిగా దాని వల్ల వాళ్ళు ఎలాగ ఫీల్ అవుతున్నారంటే ఒక ఫ్యాషన్ లాగా, ఒక హోదా లాగా, ఒక రకమైన దానిలాగా ఫీల్ అవుతూ ఈ దేహమును గురించి ఎంతో అపవిత్రమైన పాటలు పాడుతూ, ఎంత డబల్ మీనింగ్ అయిన మాటలు మాట్లాడుతూ, ఎంతో డబల్ మీనింగ్ అయిన ఆ వ్యాఖ్యలు వ్యాఖ్యానిస్తూ చెడ్డగా మాట్లాడుతున్నప్పుడు ఎందుకు జనులు వీటి గురించి ఆలోచన చేయలేకపోతున్నారు? దేవుడు అంటున్నాడు ఇక్కడ స్పష్టంగా అన్నాడు, మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడింది. ఈ కనపడుతున్న ఈ దేహం ఉంది చూసారా, ఈ యొక్క శరీరము కనపడుతుంది కదా, ఈ శరీరము మనంతటికి మనం సృష్టించుకున్నది కాదు, మనంతటికి మనం ఈ లోకానికి వచ్చింది కాదు, మనంతటికి మనం ఏర్పాటు చేసుకున్నది కాదు. కానీ ఈ దేహము దేవుడు మనకు అనుగ్రహించబడింది. కింద అంటున్నాడు, మీలోనున్న పరిశుద్ధాత్మక ఆలయమైనది మీరు ఎరగరా, మీరు మీ సొత్తు కారు. ఈ కనపడుతున్న ఈ దేహం మనది కాదు. ఈ కనపడుతున్న ఈ చేయి కానీ, కనపడుతున్న కాళ్ళు కానీ, ఇవన్నీ కూడా మన సొంతు కానప్పుడు దీన్ని ఎందుకు మనం అపవిత్రంగా మార్చుకోవాల్సి వస్తుంది?
ఎందుకు మనము భయము లేని వారుగా జీవించవలసి వస్తుంది? ఎందుకు మనము భయం లేని ప్రజలుగా జీవించవలసి వస్తుంది? ఇక్కడ గమనించినట్లయితే దేవుడు అంటున్నాడు, ఇది మీ సొత్తు కాదు, ఇది నేను నా రక్తం చేత కడగబడిన నా దేహము, ఇది నా సొత్తు, నేను ఏర్పాటు చేసుకున్న దేహము, నేను ఏర్పాటు చేసుకున్న ఈ శరీరము, నేను నివసించడానికి ఉండవలసిన ఈ దేహమును మీరు ఎందుకు అపవిత్రంగా మార్చుకున్నారు అని దేవుడు ఎంతగానో బాధపడుతున్నాడు. ఈ రోజు చూసుకున్నట్లయితే సోషల్ మీడియాలో కానీ ప్రజలు కానీ చాలా విపరీతకరమైన దుస్తులు ధరించుకుంటూ, అపవిత్రమైన దుస్తులు ధరించుకుంటూ, ఈ దేహంలో అపవిత్రమైన మాటలు మాట్లాడుతూ చాలా స్త్రీలను అవమానపరిచే రీతిగా, స్త్రీలను అవమానపరిచే రీతిగా సాంగులు రాయటము, డబల్ మీనింగ్ సాంగులు రాయటము, డబల్ మీనింగ్ పాటలు రాయటము, ఇవన్నీ చేస్తున్నది. ఇంకొక వాక్యం నేను చెప్తున్నాను. మత్తయి సువార్త మనం తీసుకున్నట్లయితే మత్తయి సువార్తమానము 6వ అధ్యాయము 22వ వచనంలో అక్కడ అంటాడు కదా, మనం చూసుకున్నట్లయితే మత్తయి 6:22 అంటాడు. ఏమంటాడంటే, దేహమునకు దీపము కన్నే కనుక మీ కన్ను తేటగా ఉండిన ఎడల మీ దేహమంతా కూడా వెలుగుమయమై ఉండును అంటున్నాడు. అలా ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మీ దేహమునకు దీపము కన్నే కదా, ఈ కన్నున్నదే, ఈ కన్నంట మన శరీరమునకు దేవుడు పెట్టిన ఒక దీపము. ఈ దీపము ద్వారా మనం ఏమి చూస్తున్నాం? ఈ దీపము ద్వారా మనం ఏమి నేర్చుకుంటున్నాం? ఈ దీపము ద్వారా మన దేహంలోనికి దేన్ని పంపిస్తున్నాం? ఈ రోజు మనం చూసుకున్నట్లయితే మన కంటి ద్వారా అనేకమైన అపవిత్రమైన చూస్తున్నామే, వాటి గురించి ఎవరు బాధపడట్లేదు. మనమే కాకుండా మన సొసైటీ ఉన్నది కదా, ఈ సొసైటీ నేర్పిస్తున్న పాఠాలు కాదంటారా? చిన్న పిల్లల్ని పెట్టుకొని ఒక పెద్దవాళ్ళు కూడా ఎక్కువ డబ్బును మోతాయిస్తూ వాళ్ళకి నేర్పిస్తున్నది ఏంటి? ఒక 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 మీడియాని ఏర్పాటు చేసుకొని, ఒక స్టేజీని ఏర్పాటు చేసుకొని, ఆ స్టేజీ మీదకి చిన్న పిల్లల్ని తీసుకువచ్చి వాళ్ళతో చెప్పకూడని మాటలు, ఎప్పుడో పెద్దవారు చేయవలసిన పనులు వాళ్ళు చిన్నప్పుడే చేస్తూ వాళ్ళకి ఆ యొక్క దుష్కరమైనవి నేర్పించట్లేదా? దాని గురించి ఈ ప్రజలెందుకు బాధపడట్లేదు? కేవలం ఒక పూట ఉండి వాడిపోయే మల్లెపూలు గురించి ఎంత చింతిస్తున్నప్పుడు, ఎంత బాధపడుతున్నప్పుడు, అరే మనము మన పిల్లలకి ఏం నేర్పిస్తున్నాము? ఎప్పుడో చేయవలసింది ఒక చిన్న పిల్లోడు వచ్చి పెద్ద చూస్తూ I love you చెప్పరా, ఆమెకి పువ్వు ఎవరా, లేకపోతే ఆమెకి డబల్ మీనింగ్ మాటలు చిన్న పిల్లలకి నేర్పడం ఏంటండి? ఏంటి మన పిల్లలకి మనం బోధ? అసలు అదే అంటున్నాడు చూడండి, దేహమునకు దీపము కన్నే గనుక నీ కన్ను తేటగా ఉన్న ఎడల దీని దేహమంతా వెలుగుమయం అంటది. ఈరోజు ప్రజలు పాడవటానికి గల కారణం ఏంటంటే చూసే విధానం మార్చబడిపోయింది.
చూసే విధానం మార్చిపోయిపోయింది. చూసే ఆ యొక్క క్రియలు, చూసేవి కూడా మార్చబడిపోయినాయండి. ఏం చూపిస్తున్నాం మన పిల్లలకి? మనం ఏం చూపిస్తున్నాం వాళ్ళకి? మనం ఏమి నేర్పిస్తున్నాం? అరే ఒక పూల గురించి ఈరోజు ఎంతగా బాధపడుతున్నారే మన పిల్లలు, అరే చెడిపోతున్నారే, వాళ్ళకి బూతులు నేర్పటము, వాళ్ళని ఎలాగ తిట్టాలో, లేకపోతే ఎలాగ కొట్టాలో, ఎలాగ చిన్నప్పటి నుండి రౌడీగా మార్చాలో ఇవి నేర్పిస్తున్నారు. వీటి గురించి ఎందుకు ప్రజలు బాధపడలేకపోతున్నారు? ఇక్కడ స్పష్టంగా దేవుడు అన్నాడు, దేహమునకు దీపము కన్ను కదా, ఈ కన్ను కదా దేహానికి దీపము. దీని నుండి మనం ఏది పంపిస్తామో ఈ బాడీ మొత్తం కూడా అదే చేసేది కదా. దాని గురించి ఎందుకు ప్రజలు ఈరోజు నోరెత్తలేకపోతున్నారు? సమాజం పాడైపోవడానికి గల కారణము, చిన్న పిల్లలు పాడైపోవడానికి గల కారణము, యవన బిడ్డలు పాడైపోవడానికి గల కారణము ఈ దేహము ద్వారా మనం ఏది చూపిస్తున్నాం, ఏది చూపించాలని ఈ ప్రజలు తయారవుతున్నారు. ఈరోజు మంచిని చూపించడానిక, చెడును చూపించడానిక? దాని గురించి ఎందుకు ఎవరు మాట్లాడలేకపోతున్నారు? దాని గురించి ఎవరు ఎందుకు ఆలోచన చేయలేకపోతున్నారు? ఒక చిన్న దానిని మల్లెపూల గురించి ఈరోజు సమయం అంతా కూడా దాని కొరకు హెచ్చించి ఆయన అట్లన్నాడు, ఈయన ఎట్లన్నాడు అని దాని గురించి బాధపడుతున్నారే. కానీ సమాజము వీటి ద్వారా చెడిపోతుంది. ఈరోజు యవన బిడ్డలు డ్రగ్స్ తీసుకొని ఎంత భయంకరంగా మారట్లేదు. ఈరోజు యవన బిడ్డలు మద్యానికి పాలైపోయి నడి రోడ్లు చంపుకుంటున్నారు. నడి రోడ్లు అందరూ చూస్తుండగా భయం కూడా లేకుండా నడి రోడ్లు జనాలు చూస్తుండగా వాళ్ళు నరుక్కుంటున్నారండి. ఏ భయం కూడా లేకుండా ఒకరినొకరు హతమార్చుకుంటున్నారు, ఒకరినొకరు వాళ్ళు దూషించుకుంటున్నారు, ఒకరినొకరు కొట్టుకుంటున్నారు, అవమానకరంగా మారుతున్నారు. దాని గురించి ఎందుకు ఈ జనము నోరెత్తట్లేదు? దాని గురించి ఎందుకు మనం బాధపడలేకపోతున్నాం? ఇంకొకటి నేను వాక్యం చెప్పాలనుకుంటున్నాను. 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 5:10 మనం చూసుకున్నట్లయితే అక్కడ అంటున్నాడు కదా, 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 5:10 అక్కడ చూడండి, ఎందుకనగా తాను జరిగించిన క్రియలు చొప్పున అవి మంచివైనను సరే చెడ్డవైనా సరే దేహముతో జరిగించిన వాటి ఫలమును ప్రతివాడు పొందినట్లు మనమందరమును క్రీస్తు న్యాయపీఠం ఎదుట ప్రత్యక్షము కావలెను. హల్లెలూయా. ఈరోజు మనం చేస్తున్న ప్రతి పనిని బట్టి, మనం చేస్తున్న ప్రతి క్రియను బట్టి ఒకరోజు న్యాయపీఠం ఎదుట నిలబడాలి వస్తుందని ఎందుకు మనుషుడు ఆలోచన చేయలేకపోతున్నాడు?
ఎంతసేపు కూడా వాళ్ళు అంటున్నారు వీళ్ళు అంటున్నారు అని కాకుండా అసలు ఎక్కడ మానవుడు చెడిపోతున్నాడు, దేని ద్వారా మానవుడు చెడిపోతున్నాడు, దీన్ని అరికట్టాలన్న ఆలోచన ఎందుకు జనాల్లోనికి రావట్లేదు? ఎందుకు చెడ్డమైన వాటి కొరకు డబ్బును, సమయాన్ని వృధాయించి మనుషుల్లోనికి వ్యతిరేకతను తీసుకురావటం ఎందుకు? ఇక్కడ అంటున్నాడు, మనం చేసే ప్రతి క్రియను బట్టంట, మనం చేసే ప్రతి పనిని బట్టంట ఆ రోజు న్యాయపీఠం ఎదుట, క్రీస్తు అనే న్యాయపీఠం ఎదుట ప్రత్యక్షము కావాలి ఉన్నది. మనం చేసిన ప్రతి పని కూడా, ఎందుకంటే ఈ దేహం ఇచ్చింది దేవుడు. ఏదో నువ్వు అనుకుంటే నేను అనుకుంటే తయారు చేయబడలా, నువ్వు అనుకుంటే నేను అనుకుంటే ఏర్పరచబడలా, నువ్వు అనుకుంటే నేను అనుకుంటే తల్లి గర్భంలో నుండి బయటికి రాలా. ఈ దేహం ఇచ్చింది దేవుడు, ఈ దేహాన్ని పోషిస్తుంది దేవుడు, ఈ దేహాన్ని అభివృద్ధి పరుస్తుంది దేవుడు, ఈ దేహాన్ని కాపాడుకుంటుంది దేవుడు. దాన్ని లెక్క అడగవలసింది కూడా దేవుడే. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈరోజు కేవలము మల్లెపూల గురించి చాలా మంది బాధపడుతున్నారు, కానీ ఈ దేహం గురించి ఏ ఒక్కరు కూడా ఆలోచన చేయలేకపోతున్నారు. ఇష్టానుసారంగా వాడుకుంటున్నారు, ఇష్టానుసారంగా నడుచుకుంటున్నారు, ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్నారు. ఎవడు అడగలే, ఎవడేం చేయలే అని ప్రవర్తిస్తున్నారు. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒకరోజు ఈ దేహమును తయారు చేసిన దేవుడు ఆ క్రీస్తు అనే న్యాయపీఠం ఎదుట నిన్ను లెక్క అడుగుతాడు. ఈరోజు ఎవడో మెప్పు కోసము, ఈరోజు ప్రజల మెప్పు కోసము, ఈరోజు ఏదో ప్రజలకి మంచి పేరు రావాలని నీ ఇష్టానుసారంగా నీ దేహాన్ని వాడుకుంటే ఆయన చూస్తూ ఊరుకుంటారు అనుకుంటున్నావా? చూస్తూ వదిలిపెడతారు అనుకుంటున్నావా? ఒకరోజు నిన్ను ఖచ్చితంగా లెక్క అడుగుతాడు. ఎందుకంటే తెలుసా, ఇది ఆ గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానం. ఆయన ఇస్తున్నాడు ఈ బహుమానాన్ని. మనమందరం ఆయన బహుమానం ఈ లోకానికి ఆయన గిఫ్ట్గా పంపించాడు. దాన్ని జాగ్రత్తగా మనం కాపాడుకోవాలి. జాగ్రత్తగా కాపాడుకుంటేనే రేపు నీ క్రియలను బట్టి మంచివైతే దేవుడు నీకు మంచి ఫలాన్ని అర్పిస్తాడు. అదే చెడ్డవైతే గనక దానికి ప్రతిఫలం కూడా నువ్వే అనుభవించాలి. దాని గురించి ఈరోజు ఎవరు ఆలోచన చేయట్లా. ఈ సమాజం చెడిపోతుంది, దాని గురించి ఆలోచన చేయట్లా అసలు. కాబట్టి ఒకసారి ఆలోచించండి, ఈ లోకంలో వాడిపోయే పువ్వు కంటే నీ దేహము చాలా విలువైనది. కాబట్టి ఆ దేహాన్ని నువ్వు కాపాడుకో. ఒకరోజు దేవునికి లెక్క.